తెలుగు మోజు జానపద రారాజు కొసరాజు. కొసరాజు అంటే మనకి జానపద సినీ చిత్రాల్లో పాటలే కాకుండా చాలా విఖ్యాతమైనటువంటి ఒక చమత్కారం, హాస్యం మేళవించినటువంటి బహుముఖ ప్రజ్ఞాశీలత్వం గుర్తుకొస్తుంది. 23 జూన్ 1905 అప్పికట్లలో, అంటే బాపట్ల దగ్గరలో ఉన్నటువంటి అప్పికట్లలో జన్మించినటువంటి కొసరాజు రాఘవయ్య చౌదరి. ఆయన మొత్తం పేరు ఎలా ఉన్నా జానపద రారాజు కొసరాజుగానే చాలా విఖ్యాతులు. మేనమామ వెంకటప్పయ్య గారి ప్రోత్సాహం, పెదనాన్న త్రిపురనేని రామస్వామి గారి ఆయన యొక్క అందించినటువంటి ప్రోద్బలం, దీంతో బాలకవిగా చాలా విఖ్యాతుడిగా చిన్ననాటనే భజన పద్ధతిలో రామాయణం బాలనటుడిగా చాలా విఖ్యాతుడయ్యాడు. అంతేకాకుండా ఆపై అష్టావధానాలు చేయడం, ముఖ్యంగా రైతు పత్రిక సహాయ సంపాదకుడిగా చాలా విఖ్యాతుడిగా ఈ సమాజంలో ఉన్నటువంటి దుర్నీతిని, అన్యాయాన్ని ఎండగట్టడంలోనూ, అది కూడా వ్యంగ్యంగాను చమత్కారంగాను చేయడంలోనూ చాలా సుప్రసిద్ధులయ్యారు. యక్షగానాలు, వీధి భాగవతం, హరికథ, చెముకుల కథలు, బుర్రకథ, భజన గీతాలు, పగటి వేషాలకి పాటలు, పాములోళ్ల మీద పాట కానీ, గంగిరెద్దు గీతాలు కానీ, ఇలాగ వ్యంగ్యం హాస్యంతో తర్వాత ఈ సినీ జన సూత్రంగా ఏరువాక సాగారో అన్న అది ఎంత గొప్ప సంచలనాత్మకమైందంటే ఒక విఖ్యాతమైన ఒక రైతు జన బాంధవుడిగా, ఎందుకంటే తను ఏదైతే ఒక రైతుగా తన జీవనం ఉందో దానికి సహజంగా అందులో తనదైన కొసరాజు ముద్రగా నిలిచినటువంటి విశిష్టమైనటువంటి గీతం అది. ఆయన జమీన్ రైతుకు కూడా చాలా సంపాదకత్వంలోకి ఎంతో సహకారం చేస్తూ ఇటు సామాజిక సంచలనాత్మకమైనటువంటి ఒక భావజాలంతో పాటు అభ్యుదయ భావజాలాన్ని కూడా విఖ్యాతం చేస్తూ ఇటు హాస్యాన్ని, వ్యంగ్యాన్ని, దాన్ని చమత్కారాన్ని రంగరించి రైతు బిడ్డగానే ఆ రైతు బిడ్డ చిత్రంలో కూడా ఆయన ఎన్నో పాటలు రాయడం. అప్పుడు ఒక అయితే నరసరాజు గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో పెద్ద మనుషుల చిత్రం, అందులో నిజంగానే సమాజంలో ఉన్నటువంటి డొల్లతనాన్ని ఎండగట్టినటువంటి పాట చాలా విఖ్యాత అయింది. కనుక అటువంటి విశిష్టత ఆయనకి చిన్ననాటి నుంచి కూడా చల్లపల్లి వారు, వేటూరు వారు ఆ చల్లపల్లి జమీందారు గారి దగ్గర రావడం, అక్కడ వినడం, ఈ సాహిత్యం మీద ఒక అవగాహన రావడం, తొలిగా కడగండ్లు అనేటువంటి ఒక కావ్యాన్ని తెస్తే దాన్ని పీఠిక రాయించుకోవడం కోసం ఎంతోమంది అడిగితే ఆఖరి కాశీనాథుని వారి చేత పీఠిక రాయించుకున్నటువంటి విఖ్యాతుడైన అటువంటి ఒక హాస్యంతో పాటు ఒక సాంఘిక విమర్శ, అంత విఖ్యాతంగా ఉండేది ఆయన. ఏరువాక సాగాలో ఉన్న ఎంత గొప్ప విశిష్టమైనటువంటి ఒక పందాను, రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి అంటూ గుహుడి చేత పాడించినటువంటి ఆ పాటను రాసింది. అది ప్రత్యేకంగా కొసరాజు ముద్ర అని చెప్పచ్చు. ఎందుకంటే వాల్మీకి రామాయణంలో లేకపోయినా అవాల్మీకమైనా కూడా మొల్ల ఏదైతే విశిష్టంగా తన యొక్క పదజాలంతో ఒక విశిష్టమైన పదచిత్రాన్ని అందించిందో, గుహుడి పాత్రని చిత్రీకరించేటప్పుడు ఆ మొల్ల రామాయణంలో ఉన్నటువంటి కవితా శిరోమణిగా ఆవిడ చేసినటువంటి విఖ్యాతం ఏదైతే ఉందో, రామపాదం చోకి రాయి ఒక కాంత అహల్య అయిందంట కదా, ఇప్పుడు నీ పాదం చోకి నా నావ ఏమవుతుందోనని ఆ కవయక్రాంత దర్శన అన్నట్టుగా ఒక కొత్త భావాన్ని అది మనకి విశిష్టంగా అందజేయడంలో, అంటే ఆ మొల్ల యొక్క భావాన్ని కొనసాగింపు చాలా అద్భుతంగా నవీకరిస్తూ గుహుడి చేత, అంటే ఒక వనవాసి అయినటువంటి ఆ పాత్ర చేత రాముడి మెప్పించడం, రాముడి కౌగిలి పొందాడు అన్నటువంటి ఒక విఖ్యాతి చెందడం, ఇవన్నీ కూడా ఒక విశిష్టమైనటువంటిది. అంతేకాదు ఒక సామాజికత కూడా కూడుకున్నట్టు కలవారి స్వార్థం, ఆ నిరుపేద దుఃఖం ఏనాటికైనా మారేనా అంటూ ఒక సమాజాన్ని ప్రశ్నించండి, లేనివారనే భేదం తొలగిపోవాలనే భావాన్ని ప్రకటిస్తూ భీతి చెందక నిరాశతో నే జీవితాన్ని కుంగదీసుకోకనేటువంటి ఒక ప్రబోధం కూడా కనిపించినటువంటి. ఆయన తోడికోడల చిత్రంలో ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలిపేసు అలిపేసు ఉండదు అన్నది ఆ పాట ఎంతమందికి ఉత్తేజం. ఎందుకంటే ఒక ఆటపాట దాంతో ఉన్నటువంటి అభ్యుదయ భావాన్ని, జానపద శైలిని, ఒక సామ్యవాద దృక్పథమే కాదు సమాజ అవినీతిని కూడా ఎండగట్టినటువంటి విశిష్టత. ఎందుకంటే మంచి మనసుల చిత్రంలో మావా మావా మావాయ్ ఏమే బావా అంటూనే అందులో ఆడా మగ యొక్క వాళ్ళ పరస్పరం ఒక ప్రేమోక్తులుగా చెప్పుకునే కవ్వింపు ఉంటే ఆ కవ్వింపులోంచి కూడా ఒక సమాజ నీతిని చెప్పడం, అది నిజంగానే ఒక హుషారైన పాట, కవ్వింపు పాట. ఘంటసాల, జమునారాణి వారిద్దరి స్వరంలో చాలా విశిష్టంగా పలికినటువంటిది. అంతేకాదు ఆయన ఈ రైతుజన విధేయుడిగా ఉండేవాడు కనుకనే రైతుజన విధేయ రాఘవయ్య అంటూ ఆ మకుటంతో శతకం కూడా రాసినటువంటి వాడు. చిన్నతనంలోనే ఈ ఏదైతే అష్టావధానాలు చేయడంలో కానీ ఖండకావ్యాలు రాయడంలో కూడా చాలా విఖ్యాతుడిగా, ఎందుకంటే కొండవీటి వైపు, ఎందుకంటే ఈ సినీ గీతాలు 3000 పైగా గీతాలు రాసి ఎంతో హాస్య చిత్రతను కూడా పండించిన వాడైతే, అలాగే సామాజిక నీతిని చెప్పిన వాడైతే, ఒక ఉత్తేజాన్ని కలిగించిన వాడైతే, ఆ విధంగానే కాకుండా ఖండకావ్యమైనటువంటి కొండవీటి వైభవం, అలాగే గండికోట యుద్ధం, ఆ ద్విపద కావ్యం, వీటిలన్నింటిలో కూడా చాలా విఖ్యాతుడిగా ఉండేవాడు. నిజం చెప్పాలంటే ఎంత చతురత ఉందో అంత సామాజికత, ఒక ఉత్తేజమైనటువంటి ఒక మార్పు, సమాజంలో మార్పు కోసం చేసినటువంటిది. తెలుగు భాషా వికాసానికి ఒక కొత్త రకమైనటువంటి హంగును తీసుకొచ్చినవాడు. తెలుగు కొరకు ఏడ్చు ధీరుండు కరువయ్యే అని నిగ్గదీసి చెప్పినవాడు. అంటే రైతు జన విధేయ రాఘవయ్య మగుటంతో శతకాలు అందించిన వాడు చమత్కారి. ఆయనకి ఆంధ్ర యూనివర్సిటీ కళాప్రపూర్ణ అందిస్తే రఘుపతి వెంకయ్య అవార్డును కూడా అందుకోవడం ఒక విశిష్టత. ఆంధ్ర నాటక అకాడమీ వాళ్ళ యొక్క ఆ ప్రథమ బహుమతిని అందుకున్నట్టు బుర్రకథ నవభారతం ఈయన రచనే. అందుకని ఆయన ప్రజాకవిగా కూడా, ఇది జానపద రారాజు, జానపద సార్వభౌముడిగానే కాకుండా, కవిరాజు, కవిరత్నగానే కాకుండా ఆయన ఈ బుర్రకథలో కూడా ప్రజాకవిగా చాలా విశిష్టంగా నిలిచినవాడు. అంతేకాకుండా ఎన్నెన్ని పాటలు అంటే చెంగు చెంగున అంటూ ఆ లేగదూళ్ళ మీద ఎంత రాశారో, గోమాత స్వగతంతో వినరా వినరా నరుడా, అందులో ఒక ప్రబోధాన్ని, మనుగడకి మానవాళికి ప్రబోధాన్ని. అంతేకాదు భానుమత విలక్షణ నటీమణి విదుషీమణి అయినటువంటి భానుమతి వారి నోటన పలికినటువంటి దులపర బుల్లోడ దుమ్ము దులపర బుల్లోడ అనేది నిజంగా సమాజంలో ఉన్నటువంటి ఒక నిర్లక్ష్య భావాల్ని దులిపేటువంటి ఒక విశిష్టమైన కలం అది చెప్పచ్చు. అలాగే మావా మావా పాటలు ఎంత కవింపుందో ఈ ఏరువాక సాగాలో అంత విశిష్టమైనటువంటి ఒక ప్రబోధం కూడా ఉంటుంది. రైతు బిడ్డగా ఆయన చేసినటువంటి ఆ పెద్ద మనుషుల్లో పాట ఒకటి చాలు ఎంతో సామాజికతలో ఉన్నటువంటి డొల్లతనాన్ని బయటికి తీసుకుంది. అలాగే జేబులో బొమ్మ జేజేలు బొమ్మ అంటూ ఎంత బాగా రాశారో, అలాగే ఇల్లరికంలో ఉన్న మజాన్ని కూడా ఆ రేలంగి పేకేటి వారి మధ్య ఉన్నటువంటి ఆ పాటని మనకి ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉంటుంది. అయోమయం అయినటువంటి ఆ జేబులో బొమ్మని ఎలాగా చూపించారో ముద్దబంతి పాటని కూడా చాలా విశిష్టంగా అందించినవాడు. అంతేకాకుండా మనకు ఒక ప్రబోధాత్మకమైనటువంటిది, ఒక వ్యక్తిత్వశీలమైనటువంటి నైతికత బోధం ఆ చమత్కారం కనిపిస్తూనే జయంబు నిశ్చయంబురా అంటూ ఎంతో, ఎందుకంటే అది ఎన్టీఆర్ అలా పాడుతూ ఉంటే అందరికీ ఇప్పటికి కూడా ఎప్పటికీ ప్రబోధ గీతంగానే ఉంటుంది. అంతేకాకుండా ఆయన శివగోవింద గోవింద ఆ తత్వంలో, అంటే జానపద శైలిలో కూడా ఈ సామాజిక తత్వంగా దాన్ని మార్చేసి ఆ ఆధ్యాత్మిక తత్వాన్ని సామాజిక తత్వంగా జానపద శైలిలో అందించినటువంటి పాటలు ఎన్నో ఉన్నాయి. శివశివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడు గణనాథ, అది అన్ని చోట్ల మనకి వినిపిస్తూనే ఉంటుంది. అలాగే శివగోవింద గోవింద పాట కానీ, మనకి నందామయ గురుడ నందామయ, వినరా వినరా నరుడ, ఇవన్నీ కూడా ఉంటే ఒక ఎత్తు అయితే, పల్లెటూరు మన భాగ్యసీమరా అంటూ ఆ పల్లెటూరు యొక్క చెప్తూనే పట్నం, మళ్ళీ ఆ పట్నం మీద ఉన్నటువంటి దాన్ని కూడా వ్యంగ్యాత్మకంగా ఎలా చెప్పాలో కూడా చెప్పినటువంటి విలక్షణ కవి అని చెప్పచ్చు. అందుకని ఈ జానపద బ్రహ్మ వేల సంఖ్యలో జానపద హాస్య గీతాలే కాదు, ఇలాగ గుహు చేత కౌగిలి అందించిన ఆ రాముడి యొక్క రామయ్య తండ్రి అండలోని ఎంత గొప్ప ఆ పదప్రయోగం. ఎందుకంటే త్యాగయ్య కూడా ఆయన సీతమ్మ మాయమ్మ అని చెప్పడం, రామదాసు కూడా సీతమ్మనే బ్రోమన్నాడు, రామయ్యతోటి పలకాలని అలా రామయ్య తండ్రి అని అనిపించాలనేటువంటి ఆ భావన అద్భుతమైనటువంటిది. అటువంటి భావన ఆయన ఉండటమే కాకుండా ముఖ్యంగా ఏదైతే ఆ జగత్ ఉన్నటువంటి పితరులుగా సీతారాముల తర్వాత అంటే అందులో ముందు రామయ్య తండ్రి అన్నా కూడా తర్వాత ఏదైతే ఆ సీతారామ ఇద్దరిని కూడా జగత్ పితరులుగా, ఎందుకంటే పార్వతీ పరమేశ్వరుల్ని జగత్ పితరులుగా మనం అంటాం, తర్వాత రామయ్య తండ్రి ఈ సీతమ్మ తల్లి వీళ్ళిద్దరిని అనాలి అనేటువంటి ఒక భావన ఆ జానపదంలోంచి వాళ్ళు ఎలా ఉంటుందో దాన్ని చాలా కరుణ ప్రబోధ గీతంగా కూడా అందించడం. ఇవన్నీ కాకుండా ఎందుకంటే అటు ఏదైతే పల్లెటూరు మన భాగ్యసీమరా అన్నాడో, టౌన్ పక్కకు వెళ్ళొద్దురా డింగరి, ఆ డింగరి అలాంటి పాట, ఆ మాటలు ఏవైతే ఉన్నాయో దాన్ని పాటల్లో పెట్టడం, ఇవన్నీ కూడా అపాయము దాటడానికి ఏదైతే ఉపాయం ఉంటుందో ఆ ఉపాయాన్ని కొంచెం ఆలోచించాలంటే ముందు చూపు ఉండాలి అని చెప్పడం కూడా ఎన్నో ప్రబోధాత్మక గీతాలతో ఉంటుంది. అలాగా ఎన్నని చెప్పచ్చు. ముక్కు చూడు ముక్కందం చూడు అని ముక్కు మీద పాట రాయడమే కాదు, సరదా సరదా సిగరెట్టు ఇది దొరలు తాగు సిగరెట్ అంటే వ్యసనాల మీద కూడా ఆ వ్యసనాన్ని కూడా ఎలా తగ్గించుకోవాలంటే చాలా హాస్యంగా చిత్రాత్మకంగా చెప్పినటువంటిది. అందుకని ఆయన రాయని పాట అంటూ లేదు జానపద పాటల్లో. ఈ నందామయ పాటలో ఎంత గొప్ప సామాజిక తత్వం ఉంటుందో చెప్పచ్చు. కనుక ముందు చూపు లేనివాడు ఎందుకు కొరగాడు అని చెప్పేటువంటి వాడు అటువంటి అంధకారంలోంచి ఆ వెలుతుర్ని ఎలా వెతకాలో ఈయన పాటల్లో అడుగడుగునా కూడా ఆ ప్రబోధాత్మకమైనటువంటి భావం ఉంటుంది. కనుక అటువంటి విశిష్టమైనటువంటి భావంతో మనకి చాలా చక్కటి పాటలు. ఆ మావా మావా పాట ఎంత ఉత్తేజంగా ఉంటుందో మనం చెప్పక్కర్లేదు. అంతేకాదు ఎంత కొంటె పాటలు కూడా ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా అన్న, మంగమ్మ నువ్వు ఉతుకుతుంటే అందం అని చెప్పిన, అలా అంటే ఒక రజక వృత్తిలో అందులోంచి కూడా ఆ సౌండ్స్ అన్నీ కూడా చేస్తూ దాంట్లోంచి తీసుకునేటువంటి వాడు. కనుక తెలుగు కోసం, తెలుగు భాష కోసం ఎప్పుడు కూడా ఆ తెలుగు మోజుని జానపదలో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి విరాజిల్లినటువంటి భావాల్ని అందించినటువంటి కొసరాజు ఎప్పటికీ చిరస్మరణీయులే. ఆయన చివరిగా ఏదైతే ఆయన నవభారతం అనేటువంటి ఒక బుర్రకథ రాసి అదే రోజు రాత్రి ఆయన పరమపదించారు. కానీ లేకుండా ఉన్నా కూడా చాలా విశిష్టంగా ఎప్పటికీ తిరస్మరణీయుడు, చిరస్మరణీయుడు. కొసరాజుకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.